V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
ఇందుకే కదా తెనాలి ప్రజలు నాదెండ్ల మనోహర్ను ఇష్టపడి గెలిపించుకుంది. అభివృద్ధికి మారుపేరుగా నిలిచిన నాదెండ్ల మనోహర్ ఇచ్చిన మాట ప్రకారం తెనాలిలో అభివృద్ధి పనులను చకచకా పూర్తి చేయిస్తున్నారు. రాష్ట్ర మంత్రివర్గంలో కీలక స్థానంలో ఉండటం, మరోవైపు జనసేన పార్టీలో రెండో స్థానంలో నాదెండ్ల మనోహర్ ఉండటంతో అడిగిందే తరువాయిగా నాదెండ్ల మనోహర్ నిధుల మీద నిధులు తెచ్చి తెనాలి నియోజకవర్గాన్ని ఒక రేంజ్లో అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా తెనాలి నుండి విజయవాడ, తెనాలి నుండి గుంటూరు వెళ్లే రహదారి ఎలా మారిపోయిందో చూడొచ్చు. విజయవాడ నుండి తెనాలి మీదుగా గుంటూరు వెళ్లే వాహనదారులు ప్రస్తుతం ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలో ఈ రోడ్డు మీద ప్రయాణించాలంటే ప్రజలు నరకం చూశారు. నేడు వారంతా నాదెండ్లను మెచ్చుకుంటున్నారు. ఇచ్చిన మాట ప్రకారం తొలుత ప్యాచ్ వర్క్ పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాను అన్నారు. ఆ మాట ప్రకారమే పూర్తి చేశారు. దీంతో ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు ఈ రోడ్లపై ప్రయాణిస్తూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈ రోడ్డుపై వెళితే తిరిగి ఇంటికి చేరుకునే వరకు భయం భయంగా ఉండేవారు. రోడ్డు గుంటల్లో పడి వాహనదారులు అనేక ప్రమాదాలకు గురయ్యారు. కనీసం గుంటలు పూడ్చేందుకు కూడా గత ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. దీంతో తెనాలి ప్రజలు కోపంతో రగిలిపోయారు. ఇదే సమయంలో నాదెండ్ల మనోహర్ తాను విజయం సాధిస్తే రోడ్లు తప్పనిసరిగా వేస్తానని ప్రకటించడంతో ప్రజలంతా నమ్మకంతో ఓట్లు వేశారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేడు మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలి నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్లను వేస్తున్నారు. దీంతో ప్రజలంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇటీవల పెదవడ్లపూడి వంతెన దగ్గర నుండి తెనాలి వరకు అక్కడక్కడ కొంతమేర పనులు మిగిలిపోతే వాటిని కూడా పూర్తి చేశారు ఆర్అండ్బి అధికారులు. అంతేకాకుండా తెనాలి ఓవర్ బ్రిడ్జి సమీపం నుండి గరువుపాలెం వంతెన వరకు అక్కడక్కడ కొన్ని పనులు మిగిలిపోయాయి. అటు విజయవాడ వైపు, ఇటు గుంటూరు వైపు ఆ పనుల కోసం ఎనిమిది కోట్ల రూపాయలతో పూర్తి చేసినట్లు ఆర్అండ్బి ఏఈ నరసింహరావు తెలియజేశారు. ఇటీవల చెంచుపేటలో గుంటూరు రోడ్డు చివరి బిట్టు పూర్తి చేస్తున్న సందర్భంగా కలిసిన తెనాలి న్యూస్తో ఆయన మాట్లాడారు. ఈ పనులన్నింటినీ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రతి నిమిషం పర్యవేక్షిస్తూ కార్యాలయం నుండి కూడా కొందరు అధికారులను పంపించి దగ్గరుండి పనులు చేయించారని చెప్పారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన.
గౌరవ మంత్రివర్యులైనటువంటి నా నాదెండ్ల మనోహర్ గారు ఈ ఎన్నికల హామీలో భాగంగా విజయవాడ తెనాలి విజయవాడ రోడ్డు మరియు తెనాలి నుంచి గరువుపాలెం వరకు రెండు రోడ్లు ఇమీడియట్గా కంప్లీట్ చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోడ్లు యాక్చువల్గా గత రెండు సంవత్సరాల నుంచి ఆగిపోయింది. కానీ ఇమీడియట్గా కంప్లీట్ చేయాలని చెప్పేసి కాంట్రాక్టర్ అటు కాంట్రాక్టర్ నేను డిపార్ట్మెంట్కి ఇమీడియట్గా ఆదేశాలు ఇచ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్లో భాగంగా మన తెనాలి నుంచి రేవేంద్రపాడు వరకు రోడ్డు కంప్లీట్ చేయడం జరిగింది. అలానే ఇప్పుడు తెనాలి నుంచి తెనాలి ఓవర్ బ్రిడ్జ్ డౌన్ నుంచి మార్కెట్ యార్డ్ వరకు, నెక్స్ట్ అంగలకుదురు నుంచి గరువుపాలెం వరకు రోడ్డు చాలా వరకు పూర్తి చేయడం జరిగింది. ఈ పూర్తి చేస్తున్న భాగంలో భాగంలో రోడ్డు కూడా ఒక పక్క కంప్లీట్ చేసుకుంటూ ఒక పక్కకి జనాలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ ఎటువంటి అంత ట్రాఫిక్ అంతరాయం కలగకుండా కంప్లీట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం రేపటితో ఈ వర్క్ కూడా కంప్లీట్ కంప్లీట్ అయిపోతుంది. ఈ రో ఈ వర్క్ అనేది రెండు వర్కులు కూడా ఎనిమిదిన్నర కోట్లతో శాంక్షన్ శాంక్షన్ అయింది. ఈ ఎనిమిదిన్నర కోట్ల వరకు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగిందండి.
అటు విజయవాడ రోడ్డు కానీ ఇటు గుంటూరు రోడ్డు కానీ దాదాపు అంతా పూర్తయినట్టు.
విజయవాడ రోడ్డు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ గుంటూరు రోడ్డు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. రేపు మ్యాక్సిమం రేపటితో కంప్లీట్ అయిపోతుందండి రోడ్డు. ఈ ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ హర్ష హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.